Hello friends, welcome to back to channel Ram charan stylish star అనమాట. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మా ఫ్రెండ్ నేను కటింగ్ చేయించుకున్నాం అనమాట.
హాయ్.
కటింగ్ వీడియో పెడుతున్న, ఫుల్ వీడియో వచ్చింది చూడండి. బాగుంటే కామెంట్ చేయండి. ఎవరైనా చేయించుకోండి వచ్చి ఇక్కడ మీకు ఎలా కావాలంటే అలా చేస్తాడనమాట. వీడియో ఫుల్ వీడియో వస్తుంది.
సేమ్ ఆర్మీలో ఉన్నా కదా.
అదే
నా ఏమన్నా నువ్వు అట్లా అంటావు?
మా ఫ్రెండ్ అనమాట వాడు జస్వంత్. వీడు
కొద్దిసేపు ఉంటట్లు చేస్తున్నాడు.
సైలెంట్ మేడం.
కొద్దిసేపు ఉండట్లు చేస్తాడు, మంచి కటింగ్ చేస్తాడు. చూడండి ఫ్రెండ్స్.
ఇది కొంచెం పెడదాం.
ఓకే కదా నా యూట్యూబ్లోకి వస్తే నువ్వు
యూట్యూబ్లోకి ఏంటి సార్?
మరేనా?
మన నచ్చిన సిద్ధుడా?
ఫోన్పే చేస్తా క్యాష్ ఇస్తా.
ఫోన్పే
ఇస్తావా క్యాష్ ఇస్తా?
లేదన్నా డబ్బులు మీరే చేయండి, ఇస్తా. 20 రూపాయలు చేయండి. భలే వస్తుంది కానీ నల్లకైతే మనకి.
అది తెలుసుకో అన్న బంగారం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్.